Ramarao గారు, ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది రాబోయే ఎన్నికల్లో?
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు అయితే బాగుంటుందండి.
చంద్రబాబు గారు ఎందుకండి?
ఆయన డెవలప్మెంట్ చేయాలంటే చంద్రబాబు నాయుడు గారండి.
ఉమ్.
ఇంక డెవలప్మెంట్ ఏంటంటే ఆయన ఆయన చిరునామా, ఇంక అంతే.
ఉమ్. మరి ఇప్పుడు ఉన్న జగన్ గారు డెవలప్మెంట్ ఏం లేదంటారా?
ఏ డెవలప్మెంట్ చేయాలంటే ఆయనకి తెలుసుకోవాలి, ఆంధ్రప్రదేశ్ తెలుసుకోవాలండి.
ఉమ్.
తెలుస్తుంది ఉంది కదండి డెవలప్మెంట్, తెలుసు కదండి.
ఉమ్.
ఎంతమంది ఎంత డెవలప్ చేశాడో ఈ నాలుగున్నర సంవత్సరాలు ఆయన ఆయనే తెలుసుకోవాలి.
ఏం లేదంటారా?
ఏమేముందని చెప్పండి. ఇప్పుడు ఏం లేదంటారా కదండి.
ఉమ్. ఉమ్.
ఓ ప్రాజెక్ట్ ఉందా, ఒక <clears throat> నిర్మాణం ఉందా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కట్టించిన హైకోర్టు ఉంది, చంద్రబాబు నాయుడు గారు కట్టించిన సచివాలయం ఉంది, అవన్నీ ఆయన వాడుకుంటున్నాడు.
ఆ. ఉమ్. ఉమ్.
ఇవాళ తాత్కాలికం అంటున్నారు.
ఉమ్.
శాశ్వతంగా ఆయన ఏదైనా కట్టించాడు చెప్పండి.
ఉమ్.
శాశ్వతంగా ఏదైనా కట్టింతే మనం అనుకోవాలి.
ఉమ్.
హైకోర్టు ఇప్పుడు ఎవరు కట్టించారు చెప్పండి?
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారే కదండి.
ఉమ్.
ఆయన ఒక భూమి ఉంటున్న సచివాలయం ఎవరు కట్టించారండి?
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారే కదా.
ఉమ్.
ఆయన చేసింది అలా డెవలప్మెంట్ చేస్తాడు.
ఉమ్.
అలాంటి డెవలప్మెంట్ మనకు కావాలి. మన ప్రా మన పిల్లలు బాగుపడాలంటే అలాంటి డెవలప్మెంట్ కావాలి. అలా
అంటే మూడు మూడు ప్రాంతాలు మూడు రాజధానులు ఉంటే మూడు ప్రాంతాలు డా- వాటికి అవే డెవలప్ అవుతాయి.
మూడు ప్రాంతాలు మూడు అవును, మూడు ప్రాంతాలు రాజినప్పుడు మూడు ప్రాంతాలను డెవలప్ చేయాలి కదా. మీరు వైజాగ్నే ఆయన ఏమంటున్నాడు, మళ్ళీ మూడు ప్రాంతాలు అన్నవాడు మళ్ళీ వైజాగ్ కాంట్రా వై వైజాగ్నే మళ్ళీ దృష్టి పెట్టుకున్నాడు ఆయన.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు వైజాగ్ అన్నప్పుడు మరి అమరావతిని డెవలప్ చేయాలి కదండి. ఇప్పుడు మూడు ప్రాంతాలు అన్నాడంటే అమరావతి కూడా ఉంది కదా, మరి అమరావతిని ఎందుకు డెవలప్ చేయట్లేదు చెప్పండి?
ఉమ్. ఉంటుందండి. అవును. వదిలేస్తారంటారా?
వదిలేశారు కదండి.
ఉమ్.
అక్కడ ఉన్న రోడ్లు కానీ మట్టి కూడా తవ్వేసేసి ఎక్కడ పడితే అక్కడ పట్టుకెళ్ళిపోతున్నారు.
ఉమ్.
అక్కడ ఆఖరికి అక్కడ మట్టిని కూడా పట్టుకెళ్ళిపోతున్నారు అక్కడ.
ఉమ్. ఉమ్. మరి కోట్లు కోట్లు సంక్షేమ పథకాలు అవన్నీ అందిస్తున్నారు, వాటి వల్ల కూడా ప్రజలు హ్యాపీగా లేరంటారు?
సంక్షేమ పథకాలు ఇప్పుడు సంక్షేమ పథకాలు అంటే ఇవ్వవలసిన వాళ్ళకి ఇవ్వాలి, ఇవ్వవలసిన వాళ్ళకి అందుతున్న వాళ్ళకి అందట్లేదండి.
ఉమ్.
అది అందని వాళ్ళకి అందుతున్నాయండి.
ఉమ్.
అది సంక్షేమ పథకాల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
ఏ గవర్నమెంట్ ఉన్నా సంక్షేమ పథకాలు అంటే కార్యకర్తలుగా వాటికి అందుతాయి, అది కూడా భజన చేసేవాళ్ళకి అందుతాయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీకు తెలిసింది ఏం కాదు అది అని.
అంటే మరి గత ఎన్నికల్లో ఇక్కడ నుంచి గెలిచిన ఎమ్మెల్యే గారు మంత్రిగా కూడా పనిచేశారు, ఏమాత్రం డెవలప్మెంట్ ఏమి ఇక్కడ జరగలేదంటారు?
అవునండి, అది నో కామెంట్ అండి. ఆయన గురించి మాట్లాడడానికి మేము అర్హత లేదు మాకు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే అండి ఆయన ద్వారా మేము ఎప్పుడూ లబ్ధి పొందలేదు, ఆయన మా ద్వారా మేము లబ్ధి పొందలేదు.
ఉమ్. ఉమ్.
ఆయన గురించి మేము పను ఎందుకంటే ఆల్రెడీ ఇంకా ఎలక్షన్ రాకుండానే ఆయన దగ్గరికి రాజమండ్రి వెళ్ళిపోయిన వ్యక్తి అండి.
ఉమ్. ఉమ్. ఏ ఏ- ఏ- ఆ. రూరల్, అవును.
ఆయన రూరల్కి వెళ్ళిపోయాడండి ఆయన.
ఆ, రాజమండ్రి రూరల్కి వెళ్ళారు.
మరి ఇక్కడ గురించి ఇక్కడ సాధక బాధలు ఆయన తెలుసుకుని మరి దాని గురించి ఆలోచించాలి కదా మరి.
మరి ఇక్కడ బోస్ గారి కుమారుడు సూర్యప్రకాష్ గారు రంగంలో ఉన్నారు.
ఆయన గురించి నాకు తెలుసు. బోస్ గారి గురించి మాత్రం చెప్తున్నా, వ్యక్తిగతంగా చాలా మంచోడు బోస్ గారు మాత్రం ఆయన పేరెట్టవలసిన అవసరం లేదు.
ఉమ్. మంచి వ్యక్తి. ఉమ్.
మరి వాళ్ళ అబ్బాయి గురించి మాకు తెలియదండి. మరి నేను మరి తెలియ మరి అది ప్రభావం అంటే అండి ఇక్కడ ఏంటంటే అండి, మీరు నేను చెప్తున్నానండి, ఎప్పుడూనండి క్యాండిడేట్ ఎలా ఉంటుందంటే అండి, ఏ సామాజిక వర్గం ఆ సామాజిక వర్గాన్ని నిలబెడితేనే దానివల్ల ఉపయోగం ఉంటుందండి.
ఉమ్. మరి ఏమైనా ప్రభావం ఉంటుందా ఇక్కడ అంటే? ఉమ్. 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 ఉమ్.
ఇక్కడ ఎలా ఉంటుందంటే మీకు ఒక సామాజిక వర్గాన్ని మారుస్తున్నారు అనుకోండి, వీళ్ళు ఏంటంటే అక్కడ కులాల పరంగా మతాల పరంగా వెళ్ళిపోతున్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు క్యాస్ట్ ఓటింగ్ నడుస్తుందంటారు.
క్యాస్ట్ ఓటింగ్ బాగా నడుస్తుంది అంటారు. ఓకే.
ఇప్పుడు ఆయన ఏంటంటే ఓటు పరంగా ఆయన సామాజిక వర్గం మీకు తెలుసు, ఆ సామాజిక వర్గంతో ఇక్కడ ఈ తెలుగుదేశం కానీ Janasena కానీ నిలబెడితే దానివల్ల ఉపయోగం ఉంటుందని నేను అనుకుంటున్నానండి.
ఉమ్. ఉమ్.
అది అది నా నా సొంత నిర్ణయం.
ఉమ్. Tdp Janasena లో ఎవరు ఉంటే బా- ఎవరైనా బాగుంటుంది.
ఎవరైనా అండి ఎవరైనా అండి వైసీపీ ఏ సామాజిక వర్గం నిలబెట్టారో ఆ సామాజిక వర్గాన్ని కూడా ఇక్కడ Tdp కానీ Janasena నిలబెడితే ఇక్కడ కొంచెం సేమ్ ఉంటుంది.
ఉమ్. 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 సేమ్ ఒకటే సామాజిక వర్గం నుంచి, లేదంటే ఓట్లు చీలిపోతాయి అంటారు.
ఏంటంటే ఓట్లు చీలిపోతాయి, ఏంటంటే వ్యక్తిగతంగానే లేనిపోని వస్తాయండి ఇప్పుడు.
ఓకే.
అదే నా అభిప్రాయం.
ఉమ్. ఉమ్. అంటే.